Entertainment కి కేర్ ఆఫ్ అడ్రస్ సినిమా తర్వాత మనందరం మాట్లాడుకునే బుల్లితెర రంగం. రోజు రకరకాల ప్రోగ్రామ్స్ అంటూ, షోస్ అంటూ, సీరియల్స్ అంటూ ఎన్నో రకరకాల షోస్తో, ప్రోగ్రామ్స్తో ఎప్పటికప్పుడు ప్రేక్షకులకి కావాల్సినంత ఆనందాన్ని, ఎంటర్టైన్మెంట్ని అందిస్తూనే ఉంది 24 గంటల పాటు. అలాంటి బుల్లితెరపై ప్రసారమైన ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ ప్రేక్షకులకు అత్యంత ఆదరణ అందుకుంటే, మరి హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో అత్యంత ప్రేక్షకాదరణ పొందుతూ ఎప్పటికప్పుడు సంచలనాత్మకంగా మారిపోయిన రియాలిటీ షోస్లో ఒకటే తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో, తెలుగు బుల్లితెర రంగంలోనే ప్రతిష్టాత్మకంగా పేరు సంపాదించుకున్న తెలుగు బిగ్ బాస్ సీజన్. అయితే ఈ తెలుగు బిగ్ బాస్ సీజన్ 1తో ప్రారంభమై ఇప్పుడు 9 దగ్గరికి వచ్చింది. ఇక తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 కూడా ప్రారంభానికి సంబంధించిన హడావిడి మొదలైపోయిందనే చెప్పాలి. సెప్టెంబర్లో మొదటి వారంలో ప్రారంభం కాబోతున్న ఈ షోకి సంబంధించిన పనులతో సీజన్ ఆర్గనైజర్స్ చాలా బిజీగా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పటి వరకు ఈసారి సీజన్ 9కి నాగార్జున గారు హోస్ట్గా ఉంటున్నారా లేదా అని అనుకున్నప్పటికీ లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన టీజర్ ప్రకారం బిగ్ బాస్ తెలుగు సీజన్ 9కి కూడా హోస్ట్ గా వ్యవహరించేది ఎవరో కాదు, స్వయాన మన కింగ్ నాగార్జున గారే. అయితే మరి హోస్ట్ ఎవరో తెలిసినప్పటికీ ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో ఉండే ప్రత్యేకతలు ఏంటి, ఈసారి ఎలా ఉండబోతోంది, ప్రేక్షకుల్ని ఎలా ఆకట్టుకోబోతోంది, ఎలాంటి టాస్కులు ఉండబోతున్నాయన్న విషయాలు మనకి ఇంకా తెలియకపోయినప్పటికీ సీజన్ 9లో పాల్గొనబోయే కంటెస్టెంట్ల గురించి ఇప్పటికే రకరకాల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. అందులో ఒకటి, ఈసారి తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లో ఒక కామన్ మ్యాన్ ని కూడా కంటెస్టెంట్ గా తీసుకుంటున్నట్లుగా వార్తలు వినిపించాయి. సీజన్ 7లో ఒక కామన్ మ్యాన్ కంటెస్టెంట్ గా రావడం అప్పుడు చాలా ఆసక్తికరంగా మారి షో కూడా ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంది. ఎలాంటి నేపథ్యంలో ఈసారి సీజన్ 9లో కూడా ఓ కామన్ మ్యాన్ ని హౌస్ లోకి కంటెస్టెంట్ గా తీసుకుంటున్నట్లుగా కామన్ మ్యాన్ సెలక్షన్స్ కూడా మొదలైపోయినట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సరే, ఒక కామన్ మ్యాన్ ఉంటాడు అన్న క్లారిటీ వచ్చింది. మరి మిగతా కంటెస్టెంట్స్ ఎవరు, ఈసారి ఎవరు హౌస్ లోకి వెళ్లబోతున్నారు అన్న వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లో పాల్గొనే కంటెస్టెంట్లు ఈసారి కూడా చాలా పోటాపోటీనిచ్చి కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన సెలబ్రిటీస్ అని చెప్పాలి. ప్రస్తుతానికి బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 కి సంబంధించిన సెలబ్రిటీల ఎంపిక ప్రాసెస్ జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించిన విషయంలో ఇప్పటికే కొంతమంది ఆర్టిస్టుల పేర్లు కంటెస్టెంట్స్ గా వినిపిస్తూ ఉన్నాయి. ఇక వాళ్ళు ఎవరన్నా వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే సోషల్ మీడియాలో సెన్సేషన్ ని క్రియేట్ చేసిన రీతు చౌదరి ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో ఓ కంటెస్టెంట్ గా రాబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటితో పాటు బుల్లితెర రంగంలో సీరియల్ ఆర్టిస్టులుగా కనిపించిన వాళ్ళలో ముఖ్యంగా దీపిక, తేజస్విని, శివకుమార్, దేవ్ జాబ్, వీళ్లతో పాటు వెండితెర బుల్లితెర మీద నటులుగా రాణిస్తున్న సాయి కిరణ్, సుమంత్ అశ్విన్, అంతేకాకుండా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తన రకరకాల ఇంటర్వ్యూస్ తో సెన్సేషన్ ని క్రియేట్ చేసిన కల్పిక గణేష్, ఛత్రపతి శేఖర్, కాంట్రవర్సీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ గర్ల్ అయిన రమ్య కంచర్ల వంటి వాళ్ళ పేర్లు ఇప్పుడు చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి.
వెండి అలా వీరితో
వీరితో పాటు హీరోగా ఎంట్రీ ఇచ్చి మనలందరినీ అలరించిన ఉయ్యాల జంపాల హీరో అయిన రాజ్ తరుణ్, అంతేకాకుండా ఒకప్పటి హీరో అయిన రోహిత్ పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి వీరిలో హౌస్ లోకి ఎంతమంది వెళ్తారో చూడాలి. కాకపోతే నాగార్జున గారు హోస్ట్ గా వ్యవహరిస్తున్న Telugu biggest reality show September 7న ప్రారంభం కానున్నట్లుగా తెలుస్తోంది. నవరత్నాలుగా ఇప్పటికే ఓ కొత్త కాన్సెప్ట్ ఈ షోకి సంబంధించిన ట్రైలర్ ఇప్పటికే మిలియన్ల వ్యూలని సొంతం చేసుకుని ప్రేక్షకుల అంచనాలను మించిపోతోంది. ఇలాంటి నేపథ్యంలోనే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన కొంతమంది బుల్లితెర మరియు సోషల్ మీడియా, అంతేకాకుండా వెండితెర సెలబ్రిటీస్ లో మనం చెప్పుకున్న వాళ్ళు కనుక హౌస్ లోకి ఎంట్రీ ఇస్తే మాత్రం ఈసారి తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 మరింత ఆసక్తికరంగా నవరత్నాలు అన్నట్లుగా ఉండబోతుంది. అంటే మొత్తానికి నవరసాలని మనం చూడొచ్చేమో. ఏది ఏమైనప్పటికీ ఎప్పటికప్పుడు Telugu biggest reality show Bigg Boss Telugu ఎప్పటికప్పుడు కొత్తదనంతో ప్రేక్షకుల అంచనాలను మించిపోయి 1 నుంచి మొదలుపెట్టి 9 వరకు చేరుకుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పటికే ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా Telugu biggest reality show Bigg Boss Telugu season 9లోని contestants ఎవరో తెలుసా అంటూ వస్తున్న వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న కంటెస్టెంట్స్ మాత్రం నిజంగానే సెన్సేషన్ ని క్రియేట్ చేసే వాళ్ళనే చెప్పాలి. మరి లేటెస్ట్ గా వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి చూడాలి ఈసారి తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 ఎలా ఉండబోతోందో అంటే మనం సెప్టెంబర్ మొదటి వారం దాకా ఎదురు చూడాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.